హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక బ్లాగ్తో వచ్చినాము. అయితే ఈరోజు ఏంటంటే, ఈరోజు అయితే మండే. ఇంకోటి ఏంటంటే శ్రద్ధ ఫస్ట్ డే స్కూల్ పోయిన రోజు అనమాట. జాయిన్ అయితే ఏదో చూసి వచ్చి పక్కకు లేచిన చూసి ఒకరోజు అయితే తోలేసేద్దామని పోతున్నాము. పోయేకంటే ముందు ఏంటంటే మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది అడిగారు ఏంటంటే మేము ఇక్కడికి వచ్చినాక ఆ ఇంటికాడ వీడి షార్ట్ పెట్టిన అనమాట. ఏంటంటే తలకాయ కూర రాగి సంగటి పెట్టిన. దానికైతే మస్తు మంది కామెంట్ పెట్టారు, అక్క సంగటి ఎట్లా వేయాలి, కామె చేయవా రెసిపీ చేయవా రెసిపీ చేయవా అని అడిగారు. ఇక అందుకే ఈరోజు రెసిపీ చేద్దాం అనుకున్నా. నేను సండే కాబట్టి చికెన్ తెచ్చుకున్నాము, కొంచెం చికెన్ కర్రీ ఉన్నది, దాంట్లోకి మంచిగా ఉంటుంది. తలకాయ కూరలో కూడా బాగుంటుంది, తలకాయ కూరలకు చికెన్లకు బాగుంటుంది ఇదైతే టేస్ట్. కాబట్టి నేనైతే బియ్యం తీసుకున్నా. ఫస్ట్ బియ్యం దీంతో రెండు గ్లాసులు తీసుకున్నా నేను. మంచి ఫస్ట్ కడుక్కోవాలి. బియ్యం అయితే మంచిగా కడిగిన. ఇప్పుడు ఒక గ్లాస్కు ఏంటంటే నాలుగు ఇంచుమించు నాలుగు గ్లాసుల వాటర్ వస్తా, అంటే ఎనిమిది గ్లాసులు వేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక్క గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు పోసుకోవాలి. నేను రెండు గ్లాసులు పోసిన కాబట్టి ఎనిమిది గ్లాసులు పోసుకోవాలి.
అగో మళ్ళీ మినరల్ వానికి షాంపూ ఉందా? ఏం కావాలా?
కొంచెం తక్కువ లాస్ట్ అయితే. ఇవైతే ఫస్ట్ మంచిగా ఏంటిది నానాలి, ఒక గంట రెండు గంటల సేపు నానితే అప్పుడు ఉడకబెట్టుకోవాలట. మనకు మొత్తం మెత్తగా ఇట్లా ఉడకాలి, ఉగ్గు ఉగ్గు కావాలి కాబట్టి వాటర్ క్వాంటిటీ అయితే ఎక్కువ వస్తాము. అప్పట్లో ఫస్ట్ టైం మేము తినడం కానీ ఒక్కసారి ట్రై చేసినాము. ఇక అప్పటి నుంచి నాకైతే ఎప్పుడు చికెన్ వండినా తలకాయ వండినా తినబుద్ధి అవుతుంది. ఇక నేనైతే ఖచ్చితంగా నైట్ అనే వేస్తా, లేకపోతే పొద్దున్న వీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వేస్తాను అనమాట. గింత ముద్ద వేస్తారు, బావకు ఒక ముద్ద నాకు ఒక ముద్ద. ఇది పెట్టినా సరిగా పట్టుకున్నా. ఇక అయితే నాన్నలోపు శ్రద్ధ అయితే స్కూల్ కాడ దించేస్తాం. నేనైతే కేక్ చేసాము, Father's Day special first time. Already ఆ వీడియో పోస్ట్ అయిపోయింది. ఇక నేను మిగిలింది మేము తినలేదు, పొద్దున శ్రద్ధ అయితే తిన్నది, నేను బావకు నా కోసం మాత్రమే. దీని ఫుల్ వీడియో అయితే ఆల్రెడీ వచ్చేసింది అనమాట. కేక్ ఎట్లా రెడీ చేసినాము ఏం కదా అనేది. బాగుంది. మా చిన్నోడు బియ్యం కోసం పెడుతుండు. చెప్పు, స్కూల్ పోతున్నావా?
పోబుద్ది అవుతలేదు, పోబుద్ది అవుతలేదు, ఇంటికైనా ఉండబుద్ధి అవుతుంది.
గట్టి చెప్పురా.
అందరిది అంతే.
రెండు నెలలే హాలిడేస్ వచ్చి ఇంటికల్లా ఉంటుందట.
ఫస్ట్ డే వాళ్ళు ఫస్ట్ డే వాళ్ళు స్కూల్కి, కానీ నేను పోతున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇక పో పోతాము. ఎవ్రీ డే ఓన్లీ ఇంట్లో బుక్స్ ఒక పెన్ ఇచ్చి పంపిస్తుంది బాత్రూమ్.
అంతేగా అలా వస్తున్నాయి.
మళ్ళీ నైట్
స్కూల్ పోవడానికి రెడీ అయిపోయింది. అందరం రెడీ అయిపోయినాం, అందరం పోతున్నాం స్కూల్కి దించేదానికి. ఇక మళ్ళీ వీళ్ళే ఉంటారు ఇక్కడ. ఒకసారి పోయి స్కూల్ కూడా చూస్తే కొత్తగా స్కూల్ అది ఎట్లున్నది ఏం కథ వాతావరణం కూడా చూస్తుంది. గవర్నమెంట్ స్కూలే, ప్రైవేట్ స్కూల్ కాదు. ఇక్కడ దగ్గర ఒకటి స్కూల్ ఉన్నది, కొంచెం దూరంలో ఒక స్కూల్ ఉన్నది కానీ అది దూరం అవుతుందని ఈ దగ్గర స్కూల్ చూసిన. కానీ ఇక్కడ కాలనీలలో కొన్ని కాలనీ ఉన్నాయి ఉన్నాయి కానీ అందులో స్కూల్ లేవు, గవర్నమెంట్ స్కూల్. స్కూల్ కాడికి అయితే వచ్చినాం ఇప్పుడు స్కూల్లో తోలేసడానికి. ఇది ప్రైమరీ స్కూలే, చిన్నది. స్కూల్ రోడ్డు కొంచెం లోపలికి ఉన్నది. లోపలికి అయితే పోదాంపా.
బ్యాగులు ఫ్రీ చిన్నవి
అంటే నెక్స్ట్ మంత్ బ్యాగ్ కూడా ఇస్తారా?
పెద్ద ఫిఫ్టీ చిన్న ఇవి ఫిఫ్టీ బ్యాగ్స్.
ఇంకా టీసీ ఇవ్వలే, టీసీ తీసుకురాలే పాత స్కూల్ నుంచి.
టీసీ
స్కూల్లో జాయిన్ చేసినామా?
ఈరోజు అయితే తోలేసి వచ్చాము.
జాయిన్ అయితే చేయలేదు ఇంకా, కానీ టీసీ తీసుకురాలేదు. మా స్కూల్కి పోయి అది అది తీసుకొని వచ్చి అడ్మిషన్ చేద్దాం, ఒక రేపైనా ఎల్లుండి చేద్దామని చూసిన. ఇప్పుడు క్లాస్లో కూర్చోబెట్టినా జర అలవాటు అవుతుందని చూద్దాం ఆమెకి ఎట్లా అనిపిస్తుంది స్కూల్ ఏం కథ అనేది.
వచ్చాక చెప్తా సాయంత్రం ఫీలింగ్స్ ఎట్లున్నాయి కదా అనేది.
అట్లా ఓకే, పోతాం ఇంటికి ఇక. బాయ్. రైట్, పోయి.
శ్రద్ధ అయితే స్కూల్లో దించి వచ్చినాము. ఇక ఇప్పుడైతే కడిగిన బియ్యం ఏంటంటే ముట్టించిన అంతే. ఇప్పుడు సాల్ట్ ఎలా మర్చిపోయాను నేను. మెయిన్ మూత తీయకపోతే గుర్తు రాకుండా దొడ్డు వేస్తున్నా.
ఏంది ఇది చేపల వాసన వస్తుంది? చేపలు అంటే సారీ, కమురు వాసన వస్తుంది, తలకాయ కాదు కాదు.
ఏమో రోజాపురే మరి నాకే తెలియదు. నువ్వు కూడా వేసిన తెలియకుండా
స్కూల్లో అయితే దించేసి వచ్చినాం, అప్ప వచ్చినాం. ఇక్కడ జర కొంచెం ఏంటంటే ఎక్కువసేపు జర మాట్లాడుతున్నాడు, ఉండు చూసుకోరు అంటే ఆమె శ్రద్ధ ఏంటంటే కొంచెం ఇక డల్ అయింది జర్ర. ఎక్కువసేపు మాట్లాడొద్దు. ఒకసారి అప్ప వచ్చినామా సరే వస్తాం అప్పటికి మంచిగా ఆడుకోని తిను, చదువుకో, చూడు, నేర్చుకో, మాట్లాడు అని చెప్పేస్తే అయిపోతుంది. కానీ అన్నీ జర చదివి అన్నీ చెప్పేసరికి కొంచెం డల్ అయింది.
టెన్షన్ అయిపోయింది. ఆడ కొంచెం అంతా బ్యాక్ సైడ్ అంతా ఖాళీ ఖాళీ ఉంది.
అదే కొత్త కొత్తదే కానీ కొంచెం ఖాళీ ఖాళీ ఉంటుంది. ఇక ఊళ్ళోనే ఉంది కదా అది, స్కూల్ అయితే ఊళ్ళోనే ఉన్నది మంచిగా. అంటే
ఈ వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ అయితే అయిపోతుంది.
తర్వాత హబ్బులు వేస్తే అయిపోతుంది కానీ ఇంకొకటి వన్ ఇయర్.
వన్ ఇయర్ చదివితే వేద్దామని. ఈ సంవత్సరం కూడా ప్రైవేట్లో వేద్దాం అనుకున్నాం, వేస్తే బాగుండేమో అనిపించింది. ప్రైవేట్లో వేద్దామంటే ఏమవుతుంది, ఇప్పుడు వన్ ఇయర్ ఇంగ్లీష్ మీడియం, ప్రైవేట్లో మళ్ళీ సబ్జెక్ట్ సిలబస్ వేరు ఉంటుంది, కొంచెం కనెక్ట్ కాకపోతుంది కాదు. సిక్స్త్ క్లాస్ పోయిన తర్వాత మళ్ళా ఏది గవర్నమెంట్ సబ్జెక్ట్ సిలబస్ గవర్నమెంట్ అంటే అవి వేరే ఉంటాయి కదా మళ్ళీ. ఇక సిక్స్త్లో ఇప్పుడు గవర్నమెంట్ ప్రైవేట్లో కూడా సిక్స్త్ నుంచి గవర్నమెంట్ వస్తాయి. కాకపోతే కొంచెం ఇప్పుడు ఫిఫ్త్ అనేది చదివిందంటే కొంచెం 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 అలవాటు అవుతుంది అని చెప్పి గవర్నమెంట్ సిలబస్కి అట్లని అందులో చేసినాం అన్నట్టు. మళ్ళీ ఆమెకు పెద్ద పెద్ద సిలబస్ అంటే కూడా జర ఇక కొంచెం అలవాటు అయిన తర్వాత ఆమె కూడా చేస్తుంది, సిక్స్త్కు జర ఫ్రీ అవుతుంది అట్లా. ఇక మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎట్లున్నది ఆమె ఎక్స్పీరియన్స్ అనేది చూద్దాం ఒకసారి. పొయ్యి మీద పెట్టింది, ఎంతసేపు అవుతుంది? అర్ధగంట అవుతుందా?
అదే మరి కొంచెం విజిల్ రావట్లేదు అంటే కొంచెం ఉడికిందని అనుకో.
అది లీక్ అవుతుంది, అందుకే ఎట్లా ఉడికిందా లేదా డౌట్ వచ్చింది.
ఇంచుమించు ఒక ఐదు విజిల్ పెడితే సరిపోతుంది. విజిల్ వస్తుంది
విజిల్ వస్తలేవు కానీ ఏర్పడుతుంది.
పోతుంది అంత గ్యాస్ కిందకి.
ఈ చుట్టూ లబ్బర్ ఉంటుంది కదా, లబ్బర్లకించి లీక్ అవుతుంది అనమాట గ్యాస్. ఇక దాంతో అయినా కానీ వంట అవుతుంది, అందుకే సపరేట్ పోకున్నది.
ఖరాబ్ అయింది. ఎట్లా అడ్జస్ట్మెంట్ చేస్తాం,
మెల్లే మెల్లే గ్యాస్ వెళ్ళిపోతుంది అలాగించి ఆవిరి.
మొత్తం అయిపోయింది. ఇక అయిపోయింది కదా. ఇక ఇప్పుడు ఏంటంటే దీన్ని ఎట్లా అనుకోవాలి.
సేమియా లెక్క అయిపోయింది అది,
మొత్తం ముగ్గుగా అయిపోయింది.
చక్కెర అన్నం లెక్క అయింది. చక్కెర వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఆ పిండి పెట్టేసి పిండి కూడా ఒక రెండు గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా సరే పోసుకుంటుంది.
అవుతుందా? మళ్ళీ ఉడకబెట్టాను దీన్ని,
ఉమ్మడిలో పెట్టాలి.
ఉడుకుతుందా పిండి?
అట్లా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా మిక్స్ అయిపోవాలి. తెల్లగా అన్నం కనబడద్దు, తెల్లగా అంతేనా? తెల్ల అన్నం కనబడద్దు, మొత్తం రాగి జావనే కనబడాలి. ఉడికినాక అదే కనబడుతుంది అనుకోరు. అట్లయితే మొత్తం వస్తుంది అది.
కొంచెం
అట్లా గట్టి కలుపుకోవాలి మొత్తం, పెండ పెండ చేయాలి దాన్ని.
అన్నం మంచిగా పట్టుకోవాలి. ఇట్లా
నీళ్ళు వస్తుంది సుక్క కొన్ని ఒక గిలాసుడు పడతాయి అన్న ఎట్లయినా.
కొంచెం సుక్కను పోసుకోవచ్చు అంటే మనకు తగ్గట్టు.
నువ్వు మరి అట్లుంటే ఏంది అది బనానా లెక్క అవుతుంది అది.
యాక్చువల్ వాటర్ సరిపోవు మన వాటర్ అని కొన్ని కారిపోయినాయి చూసినా సైడ్లకు. ఒక గ్లాస్ అనేది వాటర్ పోయి నీళ్ళకి వెళ్ళి, లేదంటే సరిపోవు. కొన్ని నీళ్ళు జీలకరిస్తున్నా కొన్ని అవి ఉంటే బరాబర్ అవు. చాలు.
గట్టిగా ఉంది ఇది. ఉమ్ములితే ఏంటంటే మంచిగా మెత్త అవుతుంది.
పొయ్యి మీద పెడతాం ఇప్పుడు మళ్ళీ.
ఒక సిమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. చికెన్
చికెన్ ఎక్కడిది? ఇప్పుడు మంచిగా అయింది, కరెక్టే.
అంతే,
నిజమేనయ్యా బోలారా. మూత పెట్టి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని చిన్న మంట పెట్టుకోవచ్చు.
ఐదు నిమిషాలు
ఫైవ్ మినిట్స్ ఓన్లీ.
అంతే.
పక్కన అయితే కూర అవుతుంది.
నిన్న గరం పెడతా, నిన్న అది ఈరోజు ఏం కాదు.
అంతే లివర్లు ఇట్లా నేను ఏం తినలే కదా.
నిన్న మరి అదే అవే ఒక బిర్యానీ జరలు ఉంటే మూడు పీసులు ఉంటే ఇదే వేసేసిన ఇట్లా. ఇదేమో అన్నం. ఇక కేక్ అయితే మొత్తం మురిసిపోయింది. ఇది నేను బిర్యానీ అన్నం కొంచెం వేసి గరం పెట్టే ఖరాబ్ కాకుండా.
మంచిగా ఉందా?
పువ్వు కట్టి అంటే ఖరాబ్ అవుతుంది, దాన్ని మానాదానం అట్లా పొట్లములు వేయదు నేను.
మంచిగానే ఉంటుంది ఈడ ఎట్లయినా. మళ్ళీ చల్లచల్లనే ఉన్నది వాతావరణం. మళ్ళీ మన ఇంటికాడ అయితే మరి రేకుల వేడికి మొత్తం ఖరాబ్ అవ్వు.
రేకుల పెడకంటే నేను బట్ట చూడదును, మళ్ళీ ఖరాబ్ కాకుండా ఏంటంటే చల్లగా బట్ట పెట్టిన రౌండ్గా, దానికి ఇట్లా మనం పూలు
కూలర్ కూలర్ పెట్టేది.
అట్లా.
మీకు ఒకటి తెలుసా, వీడికి వచ్చి నుంచి మా ఇంటికి యాద్ చేయాలి ఒక్కసారి కూడా.
ఎవరు నేను ఎందుకు యాడ్ చేయలేదు?
నువ్వు ఆడ ఇక అప్పుడప్పుడు గిట్లే యాదకి వస్తుంది. కానీ ఎప్పుడు యాద్ చేసావు?
ఏమని ఏమని యాడ్ చేయాలి
ఆడ అరే ఇల్లు ఎప్పుడైనా గుర్తుకొచ్చింది ఇల్లు ముచ్చట ఒక్కసారి కూడా అనకపోతే ఎప్పుడన్నా
అన్న? ఎందుకంటే నువ్వు ఇంకా నేనంట
నువ్వు ఎప్పుడన్నా
అప్పుడప్పుడు అంటే నేను నెక్స్ట్ ఏమనుకున్నా నా ఇక్కడ ఇట్లా
ఏమో నాకు ఎప్పుడన్నా ఉబ్బరిచ్చినప్పుడు, లేకపోతే చల్లగా ఉన్నప్పుడు, లేకపోతే నిద్ర మంచిగా పట్టినప్పుడు, లేకపోతే చల్లగా గాలి వచ్చినప్పుడు గస టైంలో యాదకి వస్తుంది. ఎందుకంటే ఆడ అంత లేదు కదా అట్లా అని చెప్పి గుర్తుకొస్తుంది. అరే ఆడైతే వేడి ఈ టైంకు అట్లా అని. ఎండ కొట్టినప్పుడు ఈడ జర చల్లగానే ఉంటుంది ఫ్యాన్ వేసుకుంటే. ఆడనైతే ఫ్యాన్ వేసుకుంటేనే ఉబ్బరిస్తుంది, ఫ్యాన్ వేసుకోకపోతే వేడి బొగ్గు వస్తుంది. మళ్ళా కూలర్ వేసుకుంటే నీళ్ళు పోసి కూలర్ వేసుకుంటేనే జర్ర అందులో ఆ రూమ్లలో బతకగలుగుతాం. అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది అట్లా ఆ సిచ్యువేషన్. వీడికి వచ్చినాక అంత మర్చిపోయాడు. ఎందుకంటే ఇలా జర మాకు సలసల మంచిగా ఉంది. ఆడికి ఈడికి చాలా తేడా, ఫెసిలిటీస్ లేక ఈడ ఈడుండుట్లా ఇక ఈ గుర్తుకొస్తలేదు.
ఆ ఫెసిలిటీస్ లేవనే తీసుకున్నాం తీసుకున్నాం. మేబీ మేబీ ఆడ ఫెసిలిటీస్ ఉంటే ఇటు రాకపోతే కావచ్చు.
రాకపోదు రాకపోదు మేము ఒకటి వచ్చినా కానీ గుర్తొచ్చు, చాలా చాలా గుర్తొచ్చు.
పిల్లల కోసం వస్తారు మేబీ.
ఆడ మంచిగానే ఉండే అట్లా ఇట్లా అని ఎట్లనన్నా. ఇక ఈడ చదువుల కోసం ఒకటి వచ్చినాము, ఇంకోటి ఫెసిలిటీస్ లేక కూడా ఆడ అట్లా.
మా కోసం కూడా
ఎందుకంటే ఇక మనకు అన్ని రకాలుగా పనిచేస్తుంది కదా. ఇల్లు ఒకటి ఆడ మంచిగా ఉండి ఈడికి వస్తేనేమో అనిపించు, ఆడ ఇల్లు మంచిగా లేదు. ఇక ఈడ ఇక చదువులకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి చదువులు కూడా కావాలి కదా, స్టడీస్ కూడా చూసుకోవాలి కాబట్టి ఇక అన్ని రకాలుగా ఈడికి వస్తే పనిచేస్తుంది. ఎవరో మన సబ్స్క్రైబర్లు ఎవరో ఒకసారి వీడియో చేసినప్పుడు ఇల్లు చూపించినప్పుడు ఎప్పుడో అడిగిర్రు, రూమ్ కిరాయి అంటే ఇల్లు ఆడ కిరాయి కావాలి మాకు కావాలని చెప్పి మూడు నాలుగు సార్లు మేము కామెంట్ చేసేదామే. అయితే అవసరం చాలా అవసరం ఉన్నట్టుందామే పాపం అని చెప్పి మేము కూడా అనుకొని చూసినాక చెప్తామని చెప్పినాం. చూసినాము, గీడ ముంగట ఉన్నది ఒకటి, మరి దానికి ఏమి ఆమె రిప్లై ఏమి ఇవ్వలేదు. ఇంకా షార్ట్స్ షార్ట్ పెట్టాము, ఫోన్ నెంబర్ కూడా చూపించినాము ఆమెది, వాళ్ళది ఓనర్ వాళ్ళది.
షార్ట్స్ పెట్టాను.
చూసుకోరో లేదో వాళ్ళు. కానీ రెంట్ కావాలంటే ఇటు సైడ్ మా ఉన్నాయి, అంటే మా ఈ పక్క పొంటిదనే కాదు, అంటే ఇది వాళ్ళ కోసం వాళ్ళు చెప్పిరని మేము ఏం చేస్తలేము, చెప్తలేము వాళ్ళ. కానీ మీరు అడుగుతుర్రు అడిగిరని వాళ్ళు చెప్పినాం.
ఏం ఖరాబ్ అయింది?
ఖరాబ్ అయింది, బూజు పట్టింది కూర, వంకాయ కూర ఖరాబ్ అయింది. ఏది
అందుకే వాసన వస్తుంది, వాసన వస్తుంది.
ఇగో
నేను అది పులుపు పోసిన ఆల్రెడీ నేను
ఏమో మరి అది
అంటే మొన్న నా గరం నిన్న మొత్తానికి గరం పెట్టి నిన్న గరం పెడుతుంది.
ఆ వంకాయలు ఎక్కడి అంటే గీడ పక్కింటికి పోయినప్పుడు గడ సందులో ఒకటి ఇల్లు ఉన్నది, వాళ్ళ పక్క పొంటి ఖాళీ ప్లా జాగాలో వేసుకుర్రు వంకాయలు. ఆ ఆయన పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన దగ్గర తెప్పుకొచ్చుకున్నాం. వంకాయ టేస్ట్ కొంచెం అవి కొంచెం తక్కువ ఉన్నాయి టేస్ట్, ఇంకా
నార్మల్
నార్మల్ టేస్ట్ ఉన్నాయి కొనుక్కొచ్చిన దానికంటే, ఎందుకో ఏమో కదా. ఏం తింటున్నావు? ఎగ్గు ఎగ్గు తింటుంది, ఎగ్గు చేతికి వస్తుంది నాది, అందుకే ఇట్లా గోడ పెట్టినా.
తిను తిను.
లైట్ నాకేమో నేను అసలు తినను, అన్నం తింటే.
అది నాణ్యం కోసం తీసినాయి.
ఇంకా పల్లీలు ఇట్లా నానబెట్టాల్సిన చిన్న పని చేస్తా అప్పుడప్పుడు.
ఇవి మా శ్రద్ధకు స్కూల్కి ఎగ్జామ్స్ చేసిన చేసినప్పుడు ఒక గుడ్డు కొట్టు వచ్చి కొంచెం కారం పేషెంట్గా తీసినాం, మా చిన్న కోసం తీసిన. మా చిన్న తిన్నోడు తిన్నాక మిగిలిన నేను తింటున్నాను.
తిను. అది ఎంతసేపు అవుతుంది?
ఆడవాళ్ళకి అది ఐదు నిమిషాలు అయిపోయింది.
ఐదు సార్ ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఆకలే అయితలేదు ఇప్పటిదాకా. మళ్ళీ కేక్ తిన్నా నేను, కొంచెం మిగిలితే కేక్ నిన్న వేసింది, కానీ కేక్ అయితే మంచిగా ఉంది. మీరు అంటే కావాలని చెప్పుడు కాదు, కానీ కేక్ మంచిగా వచ్చింది.
బాగా వచ్చింది.
ట్రై చేయరు మీరు, మంచిగా రాకపోతే మాకు చెప్పురు. మంచిగా వచ్చింది కదా.
ఏ మంచిగా వచ్చింది.
అలా కలిపింది ఏం లేదు, పిండి గిట్ల ఏం కలపలేదు.
ఓన్లీ బిస్కెట్, పాలు,
బిస్కెట్లు, పాలు, baking powder, baking soda, soda కొంచెం ఫుడ్లో అయిపోయింది సోడా.
సోడా.
కూర వారేస్తున్నా.
మరి ఖరాబ్.
రైట్ అండి, సరే తినేటప్పుడు మళ్ళీ కలుద్దాం.
ఇక అయింది. అన్నీ అయితే ముందర పెట్టుకున్నా నేను పొద్దున నైట్ అన్నట్టు అన్నీ ముందర పెట్టుకున్నా. ఇవన్నీ అవే. దీనికి వాటర్
రాగి సంగటి.
వేడి ఉంది బాబా.
ఓను ఒక బందు షెవు కోసుకుంటుంది. తెల్లన్నం కనబడుతుంది.
ఇది అన్నం శంషే.
మిక్సీ ఓకే. ఓ కూర వేసుకో.
గిజర్స్, గుండకాయలు, లివర్లు. ఇది కూర చికెన్ కాదా, నాలుగు ముక్కలు వేసిందట అందులో. ఇది బిర్యానీలు ఉన్న ముక్కలు.
రెండు వేడి ఉన్నాయి తెలుసు అసలు. రాగి సంగటి ఎంత మంచిగా చూడండి, ముద్ద ముద్ద బాగా గట్టి అయితే అని చెప్పిన మెత్తగా ఉంటుంది. ఉమ్మగిలితే ఏంటంటే మంచి మెత్తగా అవుతుంది అనమాట. ఉమ్మగిలిపోతే గట్టి గట్టిగా అట్లే ఉంటుంది బాగా అన్నట్టు. కానీ అన్నం కూడా మెత్తగా ఉడుతుంది కదా, మంచి స్మూత్గా ఉంటుంది అనమాట. అన్నం జర పలపలు ఉంటుంది. నీళ్ళు ఎక్కువనే పోసుకోవాలి. ఉడకకుంటే కూడా కొన్ని నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకున్నా సరే లివర్లో కొంచెం ఫ్రై చేసుకుంటే స్మెల్ ఉండదు, లేకపోతే కొంచెం స్మెల్ ఉంటుంది లివర్లు ఎంతైనా.
ఫ్రై చేయలే.
కర్రీలు వేసిన కొంచెం. ఇక బాగా నేను కలిసి అయితే తింటాం.
ఇది నాకు ఆ ప్లేట్. ఇప్పుడు ఇదే వేస్తాను నేను. నాకు కూడా అంటే నేను కూడా నాకు ఎక్కువ ఇష్టమే ఉండదు ఆమెకున్నట్టు, కానీ నాకు కొంచెం తింటే వండితే తింటా అంతే.
హెల్తీ ఫుడ్ అని తింటాడు. ఉంటుంది కదా, కానీ రాగి రాగి మంచిది కాబట్టి.
రాగి పిండి మంచిది కదా, రాగులు హెల్త్. కానీ అంబలి చేస్తే తాగుతా, అంబలి ఇష్టం ఎక్కువ ఈ దీనికంటే, ఎందుకంటే ఇది టచ్ లేదు నాకు చిన్నప్పటి నుంచి.
నాకేమో ఇష్టం, నాకు చిన్న పంచులు ఉందా
కానీ నీకు ఇష్టం బాగా అయింది కదా, అయితే నాకు ఇష్టం కాలేదు ఎక్కువ.
కానీ సలాడ్ ఇంత టేస్ట్ ఉంటుంది ఇది. మనకు ఎందుకు అలవాటు అంటే ఇది మన సైడ్, మన సైడ్ డిష్ కాదు ఇది, రాయలసీమ డిష్.
ఏదైతే తినేది ఉంటే ఎక్కడైనా తినొచ్చు.
కానీ ఇప్పుడు అందరూ చేస్తారు. కొన్ని కొన్ని టిఫిన్ సెంటర్లలో కూడా ఇది పెడుతున్నారు. గంజలో కూడా ఒకటే ప్లేస్ పెడతారు అట్ను.
అవునా?
అవి కూడా అన్నాడు పెరుగుదా.
అది వేడి.
నేనేమో వేడి వేడి తింటా.
అయితే నేను వేడిది ఈమె వేడిది ఒకటే నిమిషంలో తినేస్తుంది. ఆ ఒక్క నిమిషంలో తిన్న వేడిది ఏదైతున్నదో అది నేను అర్ధగంట అంటే చల్లదాకా ఊకొని తింటా నేను, పది నిమిషాలు పడుతుంది నాకు. అయితే చల్లది ఏదైతుందో ఐస్ క్రీమ్ ఉంటుంది అనుకో, ఐస్ క్రీమ్ నేను నిమిషంలో తింటే ఆమె ఒక పది నిమిషాలు తింటుంది ఐస్ క్రీమ్ అయితే. చల్లగా కూడా డిఫరెన్స్ అట్లా.
అయితే ఫస్ట్ టైం నేనేం చేస్తానంటే అలా పిండి పోసినాక ఉడుకుతుందో లేదని చెప్పి అన్నం ఉడికినాక పిండిలో వాటర్ పోసి కలిపి దాన్ని పోసేయాలి. అంటే టేస్ట్ మంచిది అంటే ఉడికింది కానీ కొంచెం కొంచెం గంజి గంజి అట్లా ఉండేది, టేస్ట్ అంత మంచిగా ఉండేది కాదు. ఇక తర్వాత ఇట్లా పోసిన
ఇది వరకు ఇట్లా ఉండలే.
వండినా కానీ ఫస్ట్ స్టార్టింగ్లో Four two years back స్టార్టింగ్లో అన్నీ చేసుకున్నప్పుడు డైరెక్ట్ పిండి వస్తే ఆల్రెడీ అన్నమే దగ్గరకు వచ్చి ఇది ఉడకదు ఉడకదు అని చెప్పి నేను ఇంకా ఫ్యాన్ వేసుకోలేదు.
Starting
వీడియో వినవాలని ఫ్యాన్ వేసుకోలేదు, లేకపోతే ఫ్యాన్ వేసుకుంటు. వాటర్ గ్లాస్ వేసుకో, గ్లాస్ అవ్వు.
ఓకే అండి, ఇది ఈరోజు వీడియో.
మా సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ల మేరకు ఈరోజు ఇది చేసింది.
రాగి సంగటి చేసే విధానం చూసారుగా, ఎంత సింపుల్ ఉందో అంతే చేసుకోడు. నేనైతే ఎప్పుడు చేయను, మొగలు చేయొచ్చు, కానీ నాకు చేయబుద్ధి కాదు వంట.
నేను అడుగుతా ఒక్కరోజు అనేది ఒక్కసారి నేను చేసి పెట్టండి, ఏను చేసుకుంటే తీయే
ఇంట్రెస్ట్.
అట్లా. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసారు కదా, ఇట్లా నుంచి కామెంట్ చేయండి, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండాలి. Bye bye.